జీవం ఉంది జీవించడానికి కాదు, జీవితాంతం శ్రమించడానికి కాదు. ఈ సృష్టికి దానిలో ఉన్న జీవానికి ఏదో బలమైన సంబంధం ఉందని గ్రహించు. ఎందుకంటే పుడతాము, ఏదో రోజు చనిపోతాము. అంటే పుట్టి చనిపోవడం కోసమేనా? అలాంటప్పుడు పుట్టి ప్రయోజనం ఏం లాభం? ఇప్పుడు కొన్ని మనం ఏమైనా సంస్థ పెట్టుకున్నా కానీ, ఇంకా వేరే ఏదైనా చేసినా కానీ దానికి ఒక అర్థం ఉంటుంది. సో జీవానికి కూడా బలమైన అర్థం ఏదో ఒకటి ఉంటుంది తప్పకుండా. సో జీవించడం అది గొప్ప కాదు, జీవితాన్ని ఎలా మలుపు తిప్పుకోవడం అది గొప్ప. బహుశా ఈ సృష్టి చేయలేనిది మానవుడు ఏదో చేయగలడు అనుకున్నారు సృష్టి. కానీ ఎగ్జాంపుల్గా ఒకటి, ఇప్పుడు మనం ఒక మార్కెట్కి వెళ్తాము. సో అక్కడ పండ్లు, కూరగాయలు ఏవైనా ఉంటాయి. సో ఎక్సెట్రా ఎక్సెట్రా అవి మనం చూజ్ చేసుకునేటప్పుడు మనం అక్కడ ఏది బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది, సో ఏది పాడైపోతుంది, ఏది అద్భుతంగా ఉంటుందని చూజ్ చేసుకుంటాం. సో ఈ యూనివర్సల్ కూడా అంతే. కొన్ని కొన్ని ప్లానెట్స్ పైన జీవాలను ఏర్పడినప్పటికీ వాటిని ఛేదించడం కోసం, అంటే విశ్వం చేయలేనిది ఇంకా ఏదో చేయగలం, సో దానికోసమని కొన్ని జీవులను కొన్ని క్రియేట్ చేయడం జరిగింది. సో అందులో ఈ భూలోకం ఒకటి. సో ఈ భూమి పైన బెస్ట్గా ఉంది మానవులు మాత్రమే, అతి తెలివిగా ఉంది. సో వాళ్ళు ఏంటి అంటే విశ్వము చేయలేనిది ఏదో ఒకటి చేయగలరు సో అని ఒకటి విశ్వం కోరుకుంది. కానీ మనుషులు మాత్రం భిన్నంగా ప్రయాణిస్తున్నారు. ఎలా అంటే, కానీ చాలా తక్కువ మంది మాత్రమే ఆస్ట్రోనాట్స్ అండ్ హోమగాములు మన ఇండియా ప్రకారం అయితే సో అవుతున్నారు. మిగతా వారంతా డబ్బుమయలో పడి జీవిస్తున్నారు. సో క్రియేట్ చేసుకోవడం అద్భుతం. సో ఆ క్రియేషన్ని అద్భుతంగా మలుపు తిప్పుకోవడం ఇంకా అద్భుతం. మనిషి చేయాలనుకున్నది వేరు, కానీ మనిషి చేసేది వేరు.